ద్విచక్ర వాహనాల మెకానికుల సంఘం ఏర్పాటయ్యింది. నవ్యాంధ్ర ద్విచక్ర వాహనాల మెకానిక్ సంక్షేమ సంఘం తాలూకా నూతన కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. మంగళవారం ఆ సంఘం ఆధ్వర్యంలో కళ్యాణదుర్గం పట్టణంలోని స్థానిక శ్రీనివాస కళ్యాణ మండపంలో కమిటీ సభ్యులు సమావేశమయ్యారు. ముఖ్య అతిథులుగా వ్యవస్థాపక అధ్యక్షులు సుబహాన్, అనంతపురం జిల్లా అధ్యక్షులు రియాజ్ బాషా, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఖాన్ జాకీర్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా కళ్యాణదుర్గం తాలూకా కమిటీ అధ్యక్షులుగా రాధాకృష్ణను ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షులుగా ఖలీల్, కార్యదర్శిగా శివ, సంయుక్త కార్యదర్శిగా రాజేష్, మరికొంతమందిని సభ్యులుగా ఏకగ్రీవంగా కమిటీ ఎన్నుకుంది. ఈ సందర్భంగా అధికారంలోకి వచ్చే ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ద్విచక్ర వాహనాల మెకానిక్లకు కూడా ప్రత్యేక పథకాలు రూపొందించి దుర్భరమైన తమ జీవితాలు బాగుపడేందుకు ప్రభుత్వాలు సాయం చేసే దిశగా పథకాలు రూపొందించాలని వారు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులు మాట్లాడుతూ, కమిటీల ద్వారా మెకానిక్లకు వచ్చే అన్ని రకాల కష్టాలకు కమిటీ ఎల్లప్పుడూ కూడా అండగా ఉంటుందని, రాబోయే రోజుల్లో సంఘాన్ని మరింత విస్తృతం చేసి రాబోయే రోజుల్లో మెకానిక్లకు కూడా సంక్షేమ పథకాలు ప్రభుత్వం అందించే విధంగా అందరూ ముందుకెళ్దామంటూ ఈ సందర్భంగా సభ్యులు పిలుపునిచ్చారు.